Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. గడిచిన 100 సంవత్సరాల్లో లేనటువంటి వర్షం అనంతపూర్ జిల్లాలో 260 mm వర్షపాతం అనేది నమోదు చేయడం జరిగింది. దానివల్ల దానిమ్మలో ప్రధానంగా 4 రకాల సమస్యలు అనేది విపరీతంగా అటాక్ అవ్వడం జరిగింది. అందులో మొదటిది వచ్చేసి ఈ అధిక వర్షపాతం వల్ల వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల బ్లైట్ అనేది విజృంభిస్తుంది. దాంతో పాటుగా మనకు నేలలో నీరు నిలిచిపోవడం వల్ల, వాటర్ లాగింగ్ వల్ల ప్రధానంగా ఈ పూత పింద రాలిపోవడం జరుగుతుంది. ఈ పూత పింద రాలిపోవడం. రెండోది వచ్చేసి మనకు ఈ నీళ్ళు అనేది నిలిచిపోయినప్పుడు ఎక్కువగా ఈ న్యూట్రిషన్ లీచ్ అవుట్, అంటే మనకు భూమిలో ఉన్నటువంటి పోషకాలు అనేది భూమి లోపలికి ఇంకిపోవడం జరుగుతుంది. న్యూట్రిషన్ లీచ్ అవుట్ కూడా జరుగుతుంది. దాంతో పాటుగా ఈ నీరు నిలిచిపోవడం వల్ల నేలలో ఆక్సీకరణ చర్య అంటే ఆక్సిడైజేషన్ స్టేటస్ అనేది తగ్గిపోయి మనకు వేర్లు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. దీనివల్ల మనకు విల్టు, అలాగే మొక్కలు సడన్ గా చనిపోవడం, ఇలాంటి సమస్యలు అనేవి ఎక్కువగా జరుగుతుంటాయి. వాటర్ స్ట్రెస్ వల్ల మొక్కలు వాడిపోయి చనిపోతుంటాయి. రెండోది వచ్చేసి బ్లైట్ అనేది విజృంభిస్తుంటుంది. మూడోది వచ్చేసి వాటర్ స్ట్రెస్ వల్ల మనకు ఈ మొక్కలు అనేది కాయని పూతని రాల్చడం జరుగుతుంది. దాంతో పాటుగా మనకు ఈ విల్ట్ అనేది అటాక్ అవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా భూమిలో అటువంటి పోషకాలు అనేది లేకపోవడం వల్ల కాయ అనేది సైజు రాదు. ఈ వర్షాల వల్ల ఇప్పుడు ఎవరైతే క్రాప్కి వెళ్ళారో వాళ్ళకు ఎక్కువగా ఈ యొక్క క్రాప్ అనేది రాదు. రెండోది వచ్చేసి రెస్ట్ పీరియడ్ లో ఉన్న వారికైనా సరే, లేదంటే మనకు నార్మల్ రన్నింగ్ పీరియడ్ లో ఉన్న వారికైనా సరే పూత పింద రాలిపోవడం, దాంతో పాటుగా మొక్కలు చనిపోవడం అనేది జరుగుతుంది. హైయెస్ట్ వర్షపాతం ఇంకా 10 రోజులు కంటిన్యూ అవుతుంది కాబట్టి దీనికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలన్నది పూర్తిగా డీటెయిల్ గా క్లియర్ గా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క రైతును కూడా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, దయచేసి మేము అతి తక్కువ బడ్జెట్ లో ఎంతో రీసెర్చ్ చేసి ఒక రైతును బతికించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మీ యొక్క సపోర్ట్ అనేది అందించండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అనేది మీకు కంటెంట్ ఉంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ 100% వీడియో అయితే షేర్ చేయండి. మీకు అత్యధికంగా పెట్టుబడి పెట్టాలని ఉంటే మీరు వాడకపోయినా ఏం లేదు, పక్క రైతు ఏదో ఒక అప్పుల పాలైన రైతుకు మేము సహాయపడ్డ వాళ్ళైతే 100% షేర్ చేయండి. అలాగే దాంతో పాటుగా మీకు మేము చేసే రీసెర్చ్కి ఏదైనా హెల్ప్ఫుల్గా ఉండాలనుకుంటే ఛానల్లో జాయిన్ కూడా అవ్వండి. నోటిఫికేషన్ అన్ని రకాల పంటల గురించి వస్తాయి కాబట్టి దానిమ్మ యాజమాన్యం అనే ప్లేలిస్ట్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లైట్ అనేది ఈ తేమ వాతావరణంలో బ్లైట్ ఎక్కువగా అటాక్ అవుతుంది. దీనికి సింపుల్ గా మనం ఇచ్చేటటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనే బ్యాక్టీరియా అనేది స్ప్రే చేసుకోండి. మీకు మార్కెట్లో చాలా ఉండొచ్చు, చాలా రకాలు 14 బిలియన్, 15 బిలియన్ ఇలా చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉండొచ్చు. కానీ మనం ఇచ్చేటువంటి బ్యాక్టీరియా అనేది సింగిల్ గా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది, 100% కంట్రోల్ అవుతుంది. మార్కెట్లో ఎక్కడా లేని ప్రైస్ లో మీకు మనం బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది తెలుగు యువ రైతు కమ్యూనిటీ తరపు నుంచి. కాబట్టి మనం ఇచ్చేటటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది ప్రతి క్రాప్ పీరియడ్ లో, అంటే క్రాప్ రన్నింగ్ లో ఉన్న వాళ్ళు ప్రతి వారం స్ప్రే చేసుకోండి. వర్షం ఉంటే తక్కువ కాస్టే ఉంటుంది, మీకు తక్కువ కాస్ట్లో అయిపోతుంది కాబట్టి ప్రతి వారం స్ప్రే చేసుకోండి. రెస్ట్ పీరియడ్ ఉన్న ప్రతి 15 నుంచి 20 రోజుల మధ్యలో ఒకసారి స్ప్రే చేసుకోండి. దీనివల్ల మీకు క్రాప్ అనేది కంటిన్యూ అవుతుంది. బ్లైట్ అనేది 100% కంట్రోల్ ఉంటుంది, 99% కాదు 100% కంట్రోల్లో ఉంటుంది. ఇక రెండో సమస్య వచ్చేసి మొక్కలు పూత పింద రాలిపోవడం. ఈ సమయంలో ప్రధానంగా ఏం జరుగుతుందంటే వాటర్ స్ట్రెస్ వల్ల మనకు ఇది హైపాక్సియాకు దారితీయక ముందుకే మనం దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే మొక్కలు చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని మనం కంట్రోల్ చేయలేము. ఈ వాటర్ లాగింగ్ జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే భూమి లోపలికి నీరు ఇంకిపోయే క్రమంలో మనకు దాంతో పాటుగా పోషకాలు కూడా లింకిపోతుంటాయి. దీన్నే వాటర్ లాగింగ్ వల్ల వచ్చేటువంటి న్యూట్రిషన్ లీచ్ అవుట్ అంటారు. ఇది జరగకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు భూమిలో ఉన్నటువంటి వాటర్ అంతా బయటికి వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళిపోయే విధంగా ఒక ప్రయత్నం చేసి ఈ టైంలో వాటర్ ఇవ్వడం వల్ల, భూమి ద్వారా పోషకాలు ఇవ్వడం వల్ల నీళ్లు ఇంకా ఎక్కువైపోయి వేర్లు కుళ్ళిపోయే సమస్య ఉంటుంది. కాబట్టి ఈ రూట్ కి ఎక్కువగా ఆక్సిజన్ అందడానికి, అలాగే గాలి అనేది చొరబడడానికి ఎకరానికి ఒక హాఫ్ లీటర్ లాగా non ionic silicon based spreader, non ionic silicon based spreader అనేది ఒక ఎకరానికి ఒక హాఫ్ లీటర్ లాగా డ్రిప్ ద్వారా ఇవ్వండి. అది ఒక హాఫ్ అన్ అవర్ లో కంటిన్యూగా ఇవ్వండి. దానివల్ల నేల అనేది పోర్గా మారుతుంది, అంటే లూజ్ గా మారుతుంది. మారి మనకు ఎక్కువగా గాలి చొరబడడానికి, వేర్లకు గాలి తగలడానికి, హైపాక్సియా బారిన పడకుండా ఉండడానికి, ఈ వాటర్ లాగింగ్ అనేది జరిగిపోవడానికి, వీటన్నిటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎకరానికి ఒక హాఫ్ లీటర్ స్ప్రెడర్ ఇవ్వండి. ఇది తక్కువ ధరలోనే అయిపోతుంది. దాని తర్వాత పై పాటుగా స్ప్రేయింగ్ విషయంలోకి వచ్చేసరికి పూత కాత రాలిపోకుండా ఉండడానికి మనకు ఫార్ములా 4 న్యూట్రిషన్, దాంతో పాటుగా బోరాన్, లేదంటే మన తెలుగు యువ రైతు టీం వారు ఇచ్చేటువంటి మల్టీమిన్. దీంట్లో మీకు ఎసెన్షియల్ న్యూట్రియన్స్ కూడా ఉంటాయి, అంటే కోబాల్ట్ నికెల్ లాంటి న్యూట్రిషన్ కూడా ఉంటుంది. ఫార్ములా 4 తో పాటు కోబాల్ట్ నికెల్ లాంటి న్యూట్రిషన్ కూడా ఉంటుంది. కాబట్టి మన మల్టీమిన్ అనేది స్ప్రే చేసుకోండి. దాంతో పాటుగా కైటోజన్ రక్ష, ఇది రెండు కలిపి స్ప్రే చేసుకోండి. దీనివల్ల స్ట్రెస్ కంట్రోల్ అవుతుంది, 100% స్ట్రెస్ కంట్రోల్ అవుతుంది. దాంతో పాటుగా మొక్క అనేది తను తను స్టెబిలైజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. 100% మనకు ఫ్లవర్ డ్రాప్, ఫ్రూట్ డ్రాప్ తో పాటుగా అడిషనల్ గా వచ్చేటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అలాగే రూట్ డ్యామేజ్ ను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. ఈ యొక్క స్ప్రే అనేది పైపాటుగా స్ప్రే చేసుకోండి. దీనివల్ల మీకు మొక్క అనేది స్టెబిలైజ్ అవుతుంది. ఇక సాయిల్ విషయంలోకి వచ్చినట్లయితే స్లర్రీ తయారు చేసుకుని వాడుకోండి. ఇది ఏంటంటే ఈ టైంలో వాటర్ లాగింగ్ అయిన టైంలో నేల అనేది కాంపాక్ట్ అంటే బిగుసుపోయి గడ్డలాగా మారుతుంది. ఈ గడ్డలాగా మారకుండా ఉండాలంటే నేల అనేది వదులుగా ఉండాలి. దీనికి మన షెడ్యూల్లో చేసుకున్న వాళ్ళకి ప్రతి 15 రోజులకు ఒకసారి మనం స్లర్రీ అనేది రికమెండ్ చేస్తున్నాం కదా. ఈ స్లర్రీ వాడుకోవడం వల్ల నేలలో మైక్రోబియల్ కౌంట్ పెరుగుతుంది, దాంతో పాటు న్యూట్రిషన్ అవైలబిలిటీ పెరుగుతుంది, దాంతో పాటు నేల అనేది లూజ్ గా మారుతుంది. ఈ మూడు రకాల ఉపయోగాలు ఉంటాయి. మీకు బయట మార్కెట్లో చాలా స్లర్రీలు దొరకవచ్చు, కానీ మేము ఇచ్చేటువంటి కాస్ట్ లో స్లర్రీ మీరు తయారు చేసుకోలేరు, 100% తయారు చేసుకోలేరు. జస్ట్ మీరు ఒక 250 గ్రాముల కల్చరు, అన్ని బ్యాక్టీరియాలు ఉన్నటువంటి ఒక కల్చరు, ఒక 6 కేజీల చెక్క, 2 కిలోల బెల్లం, ఈ మూడైతే సరిపోతుంది. ఇది తక్కువ ధరలో ఒక ఎకరానికి సరిపోతుంది. ఇంత తక్కువ కాస్ట్ లో మీరు వాడుకుంటే సరిపోతుంది. దీన్నే రీఫార్మెంటేషన్ చేసుకోవచ్చు, రెండోసారి కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీకు ఎకరానికి 300-400 రూపాయల్లో ఒకసారికి స్లర్రీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా మీరు స్లర్రీ రెగ్యులర్ గా వాడుకునేది, ఇదే స్లర్రీని పైపాటు కూడా మీరు స్ప్రే చేసుకోవడం వల్ల మైక్రోన్యూట్రియన్ ఫర్టిలైజర్ లాగా కూడా ఉపయోగపడుతుంది. అయితే కొన్ని కొన్ని ఏరియాల్లో వాటర్ లాగింగ్ ఎక్కువగా జరిగినప్పుడు విల్ట్ అనేది అటాక్ అవడానికి, హైపాక్సియా స్ట్రెస్ అటాక్ అవడానికి అవకాశం ఉంటుంది. నేల ఎక్కడైతే బిర్రుగా మారుతుందో, పూర్తిగా బిగుసిపోయి బంకలాగా మారుతుందో అలాంటి నేలల్లో ఖచ్చితంగా దయచేసి మనకు wilt trichoderma culture, wilt culture అనేది వాడుకోండి. దీనివల్ల ట్రైకోడర్మా కంట్రోల్, విల్ట్ అనేది కంట్రోల్ అవుతుంది ట్రైకోడర్మా వల్ల. దాంతో పాటుగా ట్రైకోడర్మా ఆరిజోనం వల్ల భూమి కూడా వదులుగా మారుతుంది. అత్యధికంగా వదులుగా మార్చేటువంటి బ్యాక్టీరియా ట్రైకోడర్మా ఆరిజోనం.
సో మీరు ట్రైకోడర్మా హరిజోనం అనే బ్యాక్టీరియా ఫంగస్ ను కూడా వాడుకోండి. దీనివల్ల మీకు నేల అనేది వదులుగా మారుతుంది. ఈ యొక్క చిన్న యాజమాన్యాన్ని పాటించండి. మీకు మీ యొక్క ప్రాంతాన్ని కలిపి మాకు ఫోటో పెట్టినట్లయితే 100% మీకు 100% ఎటువంటి మేనేజ్మెంట్ చేసుకోవాలనేది పూర్తిగా గైడ్ లైన్స్ అనేది మా టీం ఇస్తుంది. దయచేసి మైక్రో న్యూట్రియంట్ ఫర్టిలైజర్ అనేది భూమి పూర్తిగా మారేంత వరకు కూడా ఇవ్వద్దు. భూమి పూర్తిగా మారిన తర్వాత మన ప్లాంట్ బూస్టర్, మల్టీమిన్ స్లరీ ఇలాంటి ఫర్టిలైజర్ వాడుకోండి. దీనివల్ల మీకు క్రాప్ యొక్క స్టెబిలైజేషన్ అనేది జరుగుతుంది. ఇక ఫ్రూట్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు, నిమ్మకాయ సైజులో ఉన్న వాళ్ళు ఈ సమయంలో న్యూట్రిషన్ లీచ్ అవుట్ అవుతుందని చెప్పాను కదా, దానివల్ల మీకు ఈ యొక్క కాయ రాలిపోయే సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటుగా కాయ సైజు రాకపోవడం అనే సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమయంలో అడ్వాన్స్డ్ మైక్రో అంటే దానికి కావాల్సినటువంటి అన్ని రకాల మైక్రో న్యూట్రిషన్ అనేది సరిగ్గా అందాలి. సో ఈ టైంలో మీరు న్యూట్రిషన్ మేనేజ్మెంట్ గా మీకున్నటువంటి సమస్యని మీ నేలకు ఉన్నటువంటి స్వభావాన్ని తగ్గట్టుగా తెలుగు యువ రైతు టీం మీకు ఖచ్చితంగా ఫ్రీ ఆఫ్ కన్సల్టెన్సీ, మా దగ్గర ఎటువంటి కన్సల్టెన్సీ ఫీజు ఉండదు. మీకు ఒకవేళ మాకు సహాయం చేయాలనిపిస్తే మాత్రం మన ఛానల్లో జాయిన్ అయ్యి మీరు ఇచ్చేటువంటి ఛానల్ జాయిన్ అది మీ ఇష్టం. మా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే అలా జాయిన్ అవ్వండి, లేదంటే తోటి రైతుకి హెల్ప్ చేయండి, అదే అమౌంట్ ని తోటి రైతుకి హెల్ప్ చేయండి, షేర్ చేయండి, ఇలాంటి చేసుకోండి. కానీ ఎటువంటి కన్సల్టెన్సీ ఫీజు కానీ ఎటువంటి ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు. 100% ఫ్రీ ఆఫ్ సర్వీస్ లో మీకు సర్వీస్ అనేది చేస్తారు. ఇంకొకటి, తోటి రైతుగా చేతులు కలపడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. తోటి రైతు రైతు చేయగలపడం. దయచేసి పక్క రైతుతో కమ్యూనికేట్ అవ్వండి. సొంతంగా వ్యవసాయం చేసుకోకుండా పక్క రైతుతో కమ్యూనికేట్ అవ్వడం వల్ల, ఈ కమ్యూనికేషన్ వల్ల మీరు ఇంకెక్కువగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. దయచేసి పక్క రైతుతో కమ్యూనికేట్ అవ్వండి. కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ప్రతి రైతు చేతులు కలిపి వెళ్ళడం వల్ల దానిమ్మలో అత్యధికంగా దిగుబడి తీయవచ్చు. ఇది మాత్రం మర్చిపోకండి. దయచేసి ఇది ఒక్కటైతే పాటించండి. ఇక ఈ విధమైన మేనేజ్మెంట్ అనేది మీకు షెడ్యూల్ లాగా మీకు ఒక క్రాప్ మేనేజ్మెంట్ చేసిస్తారు. దయచేసి ఇటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు పెట్టుబడులు అధికంగా పెట్టి 10 లక్షలు 20 లక్షలు ఒక్కొక్కరు ఏ రైతును మందలిచ్చినా కూడా 10 లక్షల పైన అమౌంట్ చెప్తున్నారు. ఆ అప్పులు అనేది తొందరగా తీరవు కాబట్టి సొంత భూమి ఉన్నవారైనా సరే, కౌలు లీజుకు తీసుకొని చేసేవారైనా సరే విపరీతమైన పెట్టుబడుల జోలికి అయితే వెళ్ళవద్దు. దయచేసి పెట్టుబడుల జోలికి వెళ్లకుండా మేనేజ్మెంట్, క్రాప్ మేనేజ్మెంట్ అనేది ఈ విధంగా చేసుకోండి. ప్రధానంగా వచ్చేది నాలుగే సమస్యలు. ఒకటి బ్లైట్, రెండోది విల్ట్, మూడోది వాటర్ లాగింగ్ సమస్య, మూడోది ఫ్రూట్ డ్రాపింగ్. ఈ నాలుగు రకాల సమస్యలు ఉంటాయి. ఈ నాలుగు రకాల కూడా న్యూట్రిషన్ మేనేజ్మెంట్ లో చేసుకోవచ్చు. మెయిన్ గా ఈ సమస్యలు వచ్చినప్పుడు ఫ్రూట్ డ్రాప్ అవ్వడం అనేది, అలాగే మనకు వాటర్ లాగింగ్ ఎక్కువగా అయినప్పుడు ఫైటోప్తరా ఫంగస్ అనేది చాలా ఎక్కువగా డెవలప్ అవుతుంటది. ఫైటోప్తరా ఫంగస్ అనేది ఎక్కువగా డెవలప్ అవ్వడం వల్ల మనకు దీనివల్ల stem rot, stem damage ఇవి కూడా అయ్యే అవకాశం ఉంటుంది. వీటన్నిటికి కూడా బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది పనిచేస్తుంది. సాయిల్ ద్వారా వచ్చేటువంటి ఫంగస్ లకి ట్రైకోడర్మా హరిజోనం అనేటువంటి ఫంగస్ పనిచేస్తుంది. ఈ రెండు వాడుకోండి. దాంతో పాటు ఎసెన్షియల్ గా మొక్కని కాపాడడానికి స్లర్రీ అనేది వాడుకోండి. పైన న్యూట్రిషన్, దాంతో పాటుగా బ్యాక్టీరియల్ గ్రోత్, వీటన్నిటికీ మల్టీమిన్ అనేది యూజ్ అవుతుంది. దాంతో పాటుగా స్ట్రెస్, ఇంకా ఏదైనా హైపాక్సియా స్ట్రెస్ కానీ, వాటర్ స్ట్రెస్ కానీ, సెలినిటీ స్ట్రెస్ కానీ, ఇలా ఎటువంటి స్ట్రెస్లు ఉన్నా కూడా రక్ష ఇప్పుడు కైటోజన్ అనేది యూజ్ అవుతుంది. ఇలా ఒక రకమైన షెడ్యూలైజ్ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా తక్కువ ధరలోనే దొరుకుతాయి. దయచేసి తోటి రైతుకు షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతు నాకు ఒక్కటి కోరుకుంటున్నాం, మీరు చాలా వరకు చాలా మేనేజ్మెంట్లు చాలా రకాలుగా చూసి ఉండొచ్చు, కానీ తెలుగు యువ రైతు మేనేజ్మెంట్ మీరు చూసి ఉండరు. 100% పాటించిన వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.